ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాది రాజా యోగి రాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడ్డానికైతే ట్రై చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నాము అంటే మీ మనసులో ఉన్న వ్యక్తి ఫీలింగ్స్, అలానే మీకు ఆ వ్యక్తికి రీయూనియన్ ఉందా లేదా తెలుసుకుందాము. అంటే ఇప్పుడు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో కానీ లేదా ఎటువంటి సమాధానం మీకు చెప్పకుండా మీ లైఫ్లో నుంచి వాళ్ళు వెళ్ళిపోయి ఉంటారు కదా, సో వాళ్ళతో మళ్ళీ మీకు కలిసే అవకాశం ఉందా లేదా, అలానే మీకు దూరమైన తర్వాత కానీ లేదా వాళ్ళ ఫీలింగ్స్ మీకు ఏమి చెప్పకుండా వాళ్ళలో వాళ్ళే దాచుకొని ఉంటారు కదా, సో వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, ఇవన్నీ కూడా నేను ఈ వీడియోలో మీతో చెబుతాను. మీ మనసులో ఉన్న వ్యక్తి ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు దూరంగా కానీ ఉంటే, అంటే అసలు పూర్తిగా మాట్లాడుకోకుండా విడిపోయి ఉంటే వాళ్ళ ఫీలింగ్స్ ఎలా అయితే ఉన్నాయంటే వాళ్ళు ప్రజెంటు దేని గురించి కూడా ఆలోచించట్లేదు. పాస్ట్లో జరిగిన మీ మధ్య గొడవలు లేదా మీరు చూపించిన ప్రేమ ఇవన్నీ కూడా గుర్తు చేసుకుంటున్నారు. ప్రజెంట్ మీరు ఇస్తున్న ప్రేమని కానీ లేదా వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు ఇస్తున్న ప్రేమను కానీ దేనిని కూడా వాళ్ళు చూడట్లేదు. కేవలం పాస్ట్ గురించే ఆలోచిస్తూ పాస్ట్లోనే ఉన్నారు. పాస్ట్ గురించి ఆలోచించినప్పుడు వాళ్ళు చాలా బాధతో ఉన్నారనమాట. సో అదే బాధలో వాళ్ళు ఇప్పుడు ఏమనుకుంటున్నారు అంటే అసలు ఈ రిలేషన్షిప్ గురించి నేను అసలు ఆలోచించకూడదు, నేను ఇలా సింగిల్గానే హ్యాపీగా ఉన్నాను, నా లైఫ్ ఏదో నేను చూసుకోవాలి, ఇంకా నేను పాస్ట్ గురించి ఆలోచించకూడదు, ఏది జరిగితే అది జరగని, ఇప్పటికైతే నేను ప్రశాంతంగా ఉండాలి, మళ్ళీ ముందు జరిగినవన్నీ గుర్తు చేసుకొని మళ్ళీ నేను ఆ బాధలోకైతే వెళ్ళకూడదు, ఇలా అయితే ఆలోచిస్తున్నారు. కానీ అదే సమయంలో వాళ్ళు ఇంకొకటి కూడా ఆలోచిస్తున్నారు, ఎందుకు నేను నా పర్సన్ని అర్థం చేసుకోలేకపోతున్నాను, నేను అర్థం చేసుకుంటే బాగునిండు, వీళ్ళతో మ్యారేజ్ కానీ ఎంగేజ్మెంట్ కానీ లేకుంటే ఏదైనా సరే ఒక మంచి కమిట్మెంట్ ఇస్తే బాగునిండు, నా పర్సన్ నన్ను చాలా ఇష్టపడింది కదా, ఇలా కూడా ఆలోచిస్తున్నారు. వాళ్ళ ఆలోచనల్లో నిలకడ లేదండి. ఒక్కొక్కసారి ఒక్కొక్కలా వాళ్ళ మైండ్ సెట్ అనేది మారిపోతూ ఉంది. మూడ్ స్వింగ్స్ అంటారు కదా, అలా ఒకసారి పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, ఒకసారి నెగిటివ్గా అయితే ఆలోచిస్తున్నారు. వాళ్ళకి వాళ్ళే ఏమి అర్థం కావడం లేదు, నేను ఏ స్టెప్ తీసుకోవాలి, నేను అసలు ఈ రిలేషన్షిప్లో ముందుకు వెళ్ళాలనా లేదా, ఇలా చాలా కన్ఫ్యూజన్లో అయితే వాళ్ళు ఉన్నారండి. సో అందువలన వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ ఏమనుకుంటున్నారు అంటే ప్రస్తుతానికి ఏది ఆలోచించకుండా నేను ప్రశాంతంగా నా లైఫ్లో ముందుకు వెళ్ళాలి, ఈ రిలేషన్షిప్లోకి వెళ్ళి మళ్ళీ నేను బాధపడకూడదు, ఇలా ఆలోచిస్తున్నారు. అట్ the same time మీ ప్రేమ, మీ అభిమానము ఇవన్నీ కూడా వాళ్ళకి కావాలని అనిపిస్తుంది అనమాట. సో అలాంటప్పుడు వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఇవన్నీ ఆలోచనలు ఒకసారి పాజిటివ్గా ఒకసారి నెగిటివ్గా వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక చాలా నిద్రలేని రాత్రులు అయితే గడుపుతున్నారు. చాలా చాలా డిప్రెషన్లో అయితే ఉన్నారు. ఏం చెయ్యాలి ఏంటి ఏది అర్థం కాలేదన్నమాట. కానీ మీ వాళ్ళకి తెలుసండి మీరు చాలా మంచివారని, మీరు నిజంగా వాళ్ళని ఇష్టపడ్డారని, మీ ప్రేమ ఎటువంటిది ఏంటి అనేది వాళ్ళకి తెలుసండి. అలానే వాళ్ళ లైఫ్లో హ్యాపీనెస్ అనేది మీతోనే ఉందని కూడా వాళ్ళకి తెలుసు. వాళ్ళు మీతో ఉంటే చాలా హ్యాపీగా ఉంటాము అని, అలానే మీరు చాలా ప్రేమను చూపిస్తారు, చాలా ఇష్టాన్ని చూపిస్తారు, ప్రియారిటీ ఇంపార్టెంట్ని అన్నింటినీ కూడా వాళ్ళకి మీరు ఇస్తారు. మీరు నిజాయితీగా నిజమైన ప్రేమని వాళ్ళ మీద చూపిస్తున్నారు, చూపించారు అనేది కూడా వాళ్ళకి తెలుసు. కానీ వాళ్ళల్లో వాళ్ళే ఎన్నెన్నో అతిగా ఆలోచించుకుంటూ ఓవర్ థింకింగ్ చేస్తూ లేనిపోని కన్ఫ్యూజన్స్ని అన్నిటిని కూడా క్రియేట్ చేసుకుంటూ హ్యాపీగా అయితే లేరండి. కానీ వాళ్ళు వాళ్ళకి మీరు ఇచ్చిన ప్రేమ గుర్తుంది, ఇంపార్టెంట్ ప్రియారిటీ గుర్తుంది. మీరు ఇచ్చినంత ప్రేమ వాళ్ళకి ప్రపంచంలో ఎవ్వరు ఇవ్వరు, ఇవ్వలేరు అనేది కూడా వాళ్ళకి తెలుసు. కానీ ఎందుకో కొన్ని కొంతమంది మనుషులు అంతే కదండి, అంటే మన మైండ్లో ఎన్నెన్నో ఓవర్ థింకింగ్స్ అయితే ఆలోచిస్తూ ఉంటాము. చాలా ఓవర్ థింకింగ్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఒక ఒక ఆలోచన పైన నిలకడగా ఉండలేరండి. ఈ క్షణం ఆలోచించినప్పుడు వాళ్ళకి పాజిటివ్గా అనిపించవచ్చు, మీ ప్రేమని అంతా గుర్తు చేసుకో ఉండొచ్చు. ఇంకొకసారి అదే టైంలో ఆలోచించినప్పుడు నెగిటివిటీ అనేది ఆలోచనలోకి వస్తుంది కదా. సో ప్రతి ఎవరైనా సరే ఓవర్ థింకింగ్ వల్ల వచ్చే లాభం అయితే ఏమీ లేదండి. మనకి స్ట్రెస్, పెయిన్ఫుల్, ఆందోళన, యాంగ్జైటీ ఇవన్నీ ఉంటాయన్నమాట. సో ఓవర్ థింకింగ్ అనేది పక్కన పెట్టేసి ప్రశాంతంగా మన మైండ్ ఏం చెప్తుంది, మన మనసు ఏం చెప్తుంది, సో ఈ కనెక్షన్లో ఏం జరుగుతుంది, మనం ఎలా ఉండాలి, అసలు ఆ వ్యక్తికి మన మీద నిజంగా ప్రేమ ఉందా లేదా, ఇవన్నీ కూడా మనము ఒక్కసారి ప్రశాంతంగా కూర్చొని ఆలోచించుకొని ఒక డెసిషన్ అనేది తీసుకొని ఆ డెసిషన్ పైన మనము ముందుకు వెళితే ప్రశాంతంగా ఉంటుంది. అలా కాకుండా ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఆలోచిస్తే మనిషికి బాధ తప్ప ఇంకేముంటుందండి. మీ పర్సన్ చేస్తుంది కూడా అదే అనమాట. ఓవర్గా థింక్ చేస్తున్నారు, పాస్ట్లో మీరు ఇచ్చిన ప్రేమని గుర్తు చేసుకుంటున్నారు, అలానే ఇప్పుడు ఇస్తున్న ప్రేమనైతే అసలు చూడట్లేదు. అలానే పాస్ట్లో మీ మధ్య ఏ గొడవలు అయితే జరిగి ఉంటాయో, లేకుంటే ఏమైనా మాట అనుకుంటూ ఉంటారు కదా, సో ఇలాంటివన్నీ గుర్తు చేసుకుంటున్నారు. అలానే అవన్నీ గుర్తు చేసుకున్నప్పుడు ఏంటి అంటే, సరే నేను ఇప్పుడు ఇలానే ఉండాలి, నేను ఒక స్టెప్ ముందుకు వెయ్యకూడదు, ఏది జరిగితే అది జరగని, నేను మళ్ళీ రిలేషన్షిప్లోకి వెళ్ళకూడదు, ఇలా ఆలోచిస్తున్నారు. ఎప్పుడైతే మీరు ఇచ్చిన ప్రేమ, ఇంపార్టెంట్ ప్రియారిటీ వాళ్ళకి గుర్తుకొస్తున్నాయో అప్పుడేంటంటే ఇప్పుడు చూపిస్తున్నది ఏ ఇప్పుడు వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళు వాళ్ళ మీద ఎంత ప్రేమ చూపించినా లేక ఏదైనా సరే ఆఫర్ వస్తున్నా ఏది కూడా వాళ్ళు లెక్క చేయట్లేదు. కేవలం నా పర్సన్తో ఉంటే బాగుంటుంది, కమిట్మెంట్ ఇస్తే బాగుంటుంది, ఇలా ఆలోచిస్తున్నారు. సో వాళ్ళకేంటంటే నెగిటివ్గా ఆలోచించినప్పుడు చాలా బాధపడుతున్నారు, నిద్ర లేని రాత్రులలో I mean రాత్రులు అయితే గడుపుతున్నారు. పాజిటివ్గా ఆలోచించి ఆలోచించినప్పుడైతే వెయిట్ చేస్తున్నారనమాట. సరే మాట్లాడదాము, కమిట్మెంట్ ఇద్దాము, ఇలాంటి ఆలోచనలు అయితే ఉన్నారండి. కానీ వాళ్ళకైతే బాగా తెలుసండి, మీరే వాళ్ళ లైఫ్లో హ్యాపీనెస్ తీసుకొచ్చేది. వాళ్ళకి మీరు ఇచ్చినంత ఇంపార్టెంట్ ప్రేమ ఇదేది కూడా ఎక్కడ వాళ్ళకి దొరకవు అనేది వాళ్ళకి బాగా తెలుసు అనమాట. ప్రజెంట్ మీ పర్సన్ ఆలోచనలు అయితే ఇలా ఉన్నాయి. ఇప్పుడు మీ పర్సన్కి మీకు రీయూనియన్ ఉందా లేదా అనేది చూద్దాము. మీ పర్సన్ మీతో అయితే రీయూనియన్ చెయ్యాలి, ఎంత రిస్క్ అయినా సరే, ఏది ఏమైనా సరే, ప్రపంచం బద్దలైనా సరే నా పర్సన్తో నేను రీయూనియన్ చెయ్యాలి అనే ఆలోచనలలో అయితే ఉన్నారు. కానీ అలా ఆలోచించినప్పుడు వాళ్ళకి ఏమనిపిస్తుందంటే, ఎంత రిస్క్ అయినా సరే ఒక స్టెప్ ముందుకు వేసేద్దాము, ఎంత కాదనుకునే ఇది నా పర్సన్, నాకే సొంతము అన్న ఒక పొసెసివ్నెస్తో అయితే ఉన్నారు. అలానే అదే సమయంలో వాళ్ళకి మీ నుండి దూరంగా ఉండడం కూడా చాలా బర్డన్గా, బాధగా అయితే ఉందండి. సో ఎన్నెన్నో ఆలోచనలతో తికమకలో ఉన్నారనమాట. కానీ వాళ్ళైతే నిజాన్ని చూడట్లేదు. అంటే మీరు ఇచ్చిన ప్రేమని గుర్తించి, సో ఇదే కదా నా పర్సన్ నాకు ఇచ్చింది, నా పర్సన్ నన్ను నిజాయితీగా ప్రేమించింది కదా అన్న ఆలోచన కంటే కూడా అసలు ఇంకా ఏవేవో నెగిటివ్ థింకింగ్సే ఎక్కువ ఉన్నాయన్నమాట. కానీ మీ పైన అయితే చాలా పొసెసివ్నెస్గా ఉన్నారండి. మీతో రీయూనియన్ అయితే జరుగుతుంది, బట్ టైం అనేది కొంచెం పడుతుందన్నమాట. ఎందుకంటే మీ పర్సన్ ఎనర్జీస్ కానీ మీ పర్సన్ ఆలోచనలు కానీ ఏవి కూడా స్టేబుల్గా లేవండి. ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఆలోచిస్తున్నారు. కాబట్టి ఇలాంటి సమయంలో రీయూనియన్ అనేది కొంచెం కష్టమే అవుతుంది. కానీ ఖచ్చితంగా రీయూనియన్ అనేది జరుగుతుందండి. ఎందుకు అంటే ఇప్పుడున్న ఎనర్జీస్ ప్రకారం అయితే నేను చూసి మీకు చెప్తున్నాను, అంతేకాని సో ఒక పర్సన్ యొక్క ఆలోచనలు కానీ ఎనర్జీస్ కానీ ఎప్పుడు ఎలా మారతాయో మనకు తెలియదు కదా. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అయితే మీ పర్సన్ ఎన్నో విధాలుగా ఆలోచిస్తున్నారు. ఎంత రిస్క్ అయినా సరే, ఏది ఏమైనా సరే మీతో రీయూనియన్ జరగాలి, మీతో రీయూనియన్ చెయ్యాలి, మళ్ళీ తన ప్రేమను మీకు ఇవ్వాలి, మీ ప్రేమను నేను తీసుకోవాలి అనే ఆలోచనలో ఉన్నారు. అలానే అదే సమయంలో కొంచెం స్వార్థంగా స్వార్థంగా కూడా ఆలోచించు ఆలోచిస్తున్నారు. అంటే నిజం చెప్పాలంటే వాళ్ళ మైండ్ సెట్ అనేది స్టేబుల్గా లేదండి. అంటే వాళ్ళు చెప్పేది ఒకటైతే చేసేది ఇంకొకటి. ఒకవేళ మీ మీ మీద చాలా ప్రేమ ఉన్నట్లు చెబుతున్నారు అంటే అదైతే కరెక్ట్ కాదండి. కొంచెం మనసులో ఏదో పెట్టుకొని చెప్తున్నారు. లేదు మీ మీద అసలు ఇష్టం లేదు, అసలు మీతో లైఫ్ వద్దు అని ఇలా చెప్తున్నారు అంటే అది కూడా కరెక్ట్ కాదండి. వాళ్ళ మనసులో నిజంగానే ప్రేమ ఉంది. ఇలా ఏమంటారు డబల్ మైండ్తో ఉన్నారనమాట. ఇప్పుడున్న ఎనర్జీస్ అయితే మీ పర్సన్ విషయంలో ఇలానే ఉన్నాయి. కానీ రీయూనియన్ అనేది జరుగుతుంది ఖచ్చితంగా. కొంచెం టైం అయితే పడుతుంది. మీ మధ్య ఈ ఈ సిచ్యువేషన్ అనేది ఖచ్చితంగా పాజిటివ్ వేలేకే టర్న్ అవుతుందన్నమాట. ఎందుకంటే ఈ వ్యక్తి మీకోసం చాలా వెయిట్ చేస్తున్నాడండి. వెయిట్ అంటే మీతో కలవాలి, మీతో మాట్లాడాలి, ఫోన్ కానీ మెసేజ్ కానీ చెయ్యాలి, లేదా మీ నుండి ఫోన్ కానీ మెసేజ్ కానీ రావాలి అనే ఆలోచనలో అయితే ఉన్నారు. సో అలా వెయిట్ చేస్తున్నప్పుడు వాళ్ళకి ఏంటంటే చాలా బర్డన్గా ఉందన్నమాట. అంటే మీ నుండి దూరంగా ఉండడం వల్ల వాళ్ళు అది తీసుకోలేకపోతున్నారు. చాలా పెయిన్ఫుల్గా అయితే ఫీల్ అవుతున్నారు. ఏ వ్యక్తికైనా సరే చాలా బాధ అనేది ఎక్కువైపోయి ఇంకా దాన్ని వాళ్ళు తీసుకోలేనప్పుడు ఖచ్చితంగా ఆ పర్సన్తో కలవడానికే ట్రై చేస్తారు కదా. సో అలాంటి సిచ్యువేషనే ఇప్పుడైతే నాకు కనిపిస్తుంది. మీ పర్సన్కి మీతో రీయూనియన్ ఉంది. మీ గురించి మీ పర్సన్ అయితే చ ఆలోచిస్తున్నారు, చాలా ఎక్కువగానే ఆలోచిస్తున్నారు. వాళ్ళకైతే అర్థమవుతుందండి మీ ప్రేమ, కాకపోతే వాళ్ళు బయటపడట్లేదు. ఎన్నెన్నో ఓవర్ థింకింగ్తో వాళ్ళ లైఫ్ని వాళ్ళే వృధా చేసుకుంటున్నారనమాట. సో వాళ్ళు బాధపడుతూ మిమ్మల్ని బాధపెడుతున్నారు. ఎందుకు జనాలు చాలామంది ఇలానే బిహేవ్ చేస్తూ ఉంటారు? ఏదైనా సరే పాజిటివ్గానో నెగిటివ్గానో ఏదైనా సరే ఒక క్లారిటీ ఇచ్చేస్తే ఎవరి లైఫ్ వాళ్ళలో అది కష్టమో నష్టమో లీడ్ చేస్తారు కదా. చాలామంది అలా చెయ్యకుండా లైఫ్ని స్పాయిల్ చేసుకుంటూ బాధతో యాంగ్జైటీతో యాంగ్జైటీతో లైఫ్ని అనేది లీడ్ చేస్తున్నారు. ఆ సాయినాథుని దయ వల్ల మీ లైఫ్లో ఎటువంటి బాధలు ఇవన్నీ ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి అంతా మంచే జరగాలి. మీ పర్సన్ మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి రావాలి. నిజంగా మీ పర్సన్ నిజాయితీ పరుడయ్యి మీకోసం వెయిట్ చేస్తూ మీ ప్రేమను తను గుర్తించి కేవలం మీరే కావాలి, మీ ప్రేమే కావాలి అని అనుకుంటున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా మీ లైఫ్లోకి వస్తారు, రావాలి. అలానే ఆ సాయినాథుని దయ వల్ల మీకు అంతా మంచే జరగాలని కోరుకుంటున్నానండి. మీకు మీ పర్సన్కి రీయూనియన్ అయితే ఉంది, కానీ టైం పడుతుంది. ఓపిక్గా ఉండండి, సాయినాథుని నమ్ముకోండి. మన జీవితంలో ఏది జరిగినా సరే మన మంచికే అని మనము కొంచెం పాజిటివ్గా ఆలోచించి ఒక స్టెప్ ముందుకు వేయడానికైతే ట్రై చేయండి. చాలామంది కూడా టాక్సిక్ రిలేషన్షిప్లో ఉంటూ అదే రిలేషన్షిప్ కావాలి అని కోరుకుంటూ వాళ్ళు హ్యాపీగా ఉండకుండా లైఫ్ని స్పాయిల్ చేసుకుంటూ ఉంటారు. నిజంగా మీ రిలేషన్షిప్ బెటర్ అయితే, మంచిదే అయితే, మీకు ఆ పర్సన్ మంచివాడు, ఆ పర్సన్తో మీ లైఫ్ బాగుంటుంది అంటే ఖచ్చితంగా సాయినాథుడు అయితే హెల్ప్ చేస్తాడు. లేదు మీరున్నది ఒక టాక్సిక్ రిలేషన్షిప్, ఏది మాట్లాడినా సరే తప్పుగా ఉంది, ఏది మాట్లాడుకున్నా మిస్అండర్స్టాండింగ్ అవుతుంది, ఎంత ప్రేమనిచ్చినా తీసుకోవట్లేదు, ఏదైనా సరే నెగిటివిటీనే ఎక్కువగా ఉంది, అసలు ఏంట్రా ఈ లైఫ్ అని మీకు అనిపించినప్పుడు మ్యాక్సిమం మూవ్ ఆన్ అవ్వడానికే ట్రై చేయండి. ఆ సాయినాథుని దయ మీ మీద ఉండాలని కోరుకోండి. ఈ రిలే I mean ఈ టాక్సిక్ రిలేషన్షిప్ నుంచి మిమ్మల్ని బయటపడేయమని ఆ బాబానైతే మీరు మనస్ఫూర్తిగా కోరుకోండి. లైఫ్లో మీకు అంతా మంచి జరుగుతుంది, జరగాలి. ఆ బాబా దయ మీకు ఎప్పుడు ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రీడింగ్ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలానే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. మీకు ఎలాంటి బాధలున్నా సరే, ఎలాంటి కష్టాలున్నా సరే వాటి నుంచి మీరు తొందరగా బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. జై సాయిరామ్. లోకా సమస్త సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.